ఈరోజు మన టాపిక్ మొత్తం అదే, ఏపీలో ఎవరు గెలుస్తారు, ఎక్కడ చూసినా మొత్తం అమెరికా నుంచి ఆంధ్ర వరకు మొత్తం జరుగుతున్నటువంటి అంశం చర్చ ఏదంటే ప్రస్తుతం వచ్చేసి ఏపీలో ఎవరు గెలవబోతున్నారు. ఈరోజు సాయంత్రానికైతే మీడియా సంస్థలన్నీ కూడా వారి రిజల్ట్ సర్వేల ఫలితాలన్నీ కూడా చెప్తాయి. అయితే ఇంకా నిజమైన ఫలితాల కోసం మనం ఇంకా రెండు రోజుల వరకు మనం వేచి ఉండవలసి ఉంటుంది. నాలుగో తేదీ అంటే మంగళవారం రాజకీయ నాయకులందరూ కూడా వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తున్నటువంటి సందర్భం. సో ఏపీలో ఏ పార్టీ గెలుస్తుంది అన్నది ఒక క్లారిటీగా అయితే వచ్చేసేసింది అందరికి కూడా, ఆంధ్రాలో కాబోయే ముఖ్యమంత్రి ఎవరు అని చెప్పేసి. సో దానిపైన మనం కొంచెం చూసుకున్నట్లయితే మొత్తంగా ఏపీ వ్యాప్తంగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఇరవై ఐదు పార్లమెంటు స్థానాలకు ఎన్నికలు జరగడం జరిగింది. మొత్తానికైతే అధికారంలోకి రావాలంటే దాదాపుగా ఎయిటీ ప్లస్సే ఉండాలి, నైంటీ రావాలి. నైంటీ సీట్ వస్తే వాళ్ళు అధికారంలోకి రావచ్చు ఖచ్చితంగా. సో ఇక ఈసారి ఎవరికి రాబోతున్నాయి అంటే గత ఎన్నికలు మనం కొంచెం చూద్దాం. రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగు ఎన్నికలు కొంచెం మనం పరిశీలించినట్లయితే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో అయితే దాదాపుగా వంద స్థానాలతో టీడీపీ కూటమి విజయం సాధించడం జరిగింది. రాష్ట్ర విభజన తర్వాత చంద్రబాబు నాయుడు గారు ఏపీ ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టారు. సో రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు వచ్చేసరికి సీన్ రివర్స్ అయిపోయింది. ఎక్కువ మెజార్టీ, చరిత్రలోనే ఏ పార్టీకి లేనటువంటి మెజార్టీ వైసీపీ పార్టీకి ఆంధ్ర ప్రజలు ఇవ్వడం జరిగింది. దాదాపుగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాల్లో నూట యాభై ఒక్క స్థానాల్లో వైసీపీ పార్టీ విజయం సాధించడం, అలాగే పార్లమెంట్ స్థానాలు చూస్తే ఇరవై ఐదుకు ఇరవై మూడు గెలవడం జరిగింది. సో ఈసారి ఎలా ఉండబోతుంది, రెండు వేల ఇరవై నాలుగు రిజల్ట్ ఎలా ఉండబోతుంది? ఈసారి కూడా పోలింగ్ గత ఎన్నికల కంటే కూడా చాలా ఎక్కువనే జరిగింది, అంటే ఒక రెండు మూడు పర్సెంట్ ఎక్కువనే జరిగింది. సో చాలా నియోజకవర్గాల్లో కూడా చాలా టఫ్ ఫైట్ అనేది ఉంది. సో ఈసారి ఏ పార్టీ ఎన్ని సీట్లు సాధిస్తుందన్నది మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు మనం పార్టీల వైసెస్ చూసుకుంటే వైసీపీ పార్టీ ఇక్కడ ఒంటరిగా పోటీ చేస్తుంది. అలాగే టీడీపీ పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా అలయన్స్లో ముందుకెళ్లడం జరిగింది. సో మొత్తానికైతే ఈసారి వైసీపీ పార్టీకి టీడీపీ పార్టీ గట్టి పోటీ ఇస్తుందని చెప్పేసి అన్ని రిపోర్ట్స్, అన్ని సర్వేలు కూడా చెప్తున్నాయి. సో అయితే లోపల వైసీపీ మాత్రం చాలా మదన పడుతున్నా బయటికి మాత్రం చాలా ధీమాగా ఉన్నట్లు తెలుస్తుంది. సో ఇక ఫలితాలకైతే కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది. రాజకీయ నాయకులందరూ ఇప్పుడు ఎలక్షన్స్ ప్రచారం అంతా అయిపు చేసుకొని మొత్తానికైతే వారు విశ్రాంతి తీసుకునేదంతా కూడా పూర్తి చేసుకొని రాష్ట్రానికి రావడం అన్నది జరిగింది. సో ఇప్పుడు అందరి కన్ను వచ్చేసేసి ఈవీఎంలలో ఉన్న ఫలితాలపై ఉంది. దాదాపుగా వచ్చేసేసి ఉదయం ఆరు గంటల నుంచి ఈవినింగ్ ఆరు గంటల వరకు మొత్తం కౌంటింగ్ ఐదు గంటలు అంటే మధ్యాహ్నానికి ఒక క్లారిటీ వచ్చేస్తుంది. దాదాపుగా ఒక కాన్స్టిట్యున్సీలో ఇరవై రౌండ్లు, ఇరవై రెండు రౌండ్లు, ఇరవై మూడు రౌండ్లు ఉంటుంది. సో మొత్తానికి ఏపీ వ్యాప్తంగా అయితే కౌంటింగ్కు మొత్తం ఈసీ ఎన్నికల కమిషన్ వచ్చేసి పగడ్బందీగా ఏర్పాట్లు అయితే చేసింది. సో ఇక నేతలు అయితే టెన్షన్ చాలా విపరీతంగా ఉంది. చాలా మనం చూసుకున్నట్లయితే చాలా న్యూస్లలో కూడా, చాలా న్యూస్ ఛానళ్ళలో కూడా ఏమవుతుందంటే ఏపీలో ఉన్నటువంటి కొన్ని నియోజకవర్గాలు చాలా స్పెషల్గా ఉన్నాయి. వాటిలో మనం ముందు చూసుకున్నట్లయితే పిఠాపురం నియోజకవర్గం.
గోదావరి జిల్లాలో ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గం ఈసారి చాలా ప్రత్యేకంగా అందరినీ ఆకర్షిస్తుంది. ఎందుకు? అక్కడ ఏమైనా ముఖ్యమంత్రి పోటీ చేస్తున్నారా? లేదు కదా. మరి ప్రతిపక్ష నాయకుడు ఏమన్నా పోటీ చేస్తున్నారా? హా, కాదు. మరి ఎందుకు పిఠాపురం పిఠాపురం ఏపీ మొత్తం మారుమోగిపోతుందంటే అక్కడ పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా కూడా ఈసారి పట్టు వదలని విక్రమార్కుల్లా గెలవాలనే ఒక సంకల్పంతో ఆయన పిఠాపురం నియోజకవర్గం గెలవడం జరిగింది, నిలవడం జరిగింది.
ఎక్కడ? ఆ?
సో లైవ్ చూస్తున్న అందరికీ చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ అంతా సబ్స్క్రైబ్ చేసుకోండి.
యాడ తిరుపతి కట్టానా?
అలాగే మీకు వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, వీడియో ప్రతి ఒక్క వీడియోకి లైక్ చేయండి.
ఆ? ఆ మాట ముందు తినేసొద్దా నేను పోయి.
మీ అందరూ కూడా మన ఛానల్ని సపోర్ట్ చేయండి, విజిట్ చేయండి, మీకు ఎంత వీడియో నచ్చుతాయి. సో లైవ్ చూస్తున్న అందరూ కూడా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. సో ఇక మనం టాపిక్లోకి వచ్చామంటే ఈసారి ఎక్కువ పిఠాపురంపై ఆసక్తి ఉండడం. సో చాలామంది కూడా బెట్టింగ్ పెడుతున్నారంట, పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు గెలుస్తారని ఒక సైడు, లేదా వంగా గీత గారు గెలుస్తారని మరో సైడు. సో ఈసారి అయితే చూడాలి మరి రిజల్ట్ ఎవరు గెలుస్తారని చెప్పేసి.
హలో,
పిఠాపురంలో కూడా మొత్తానికి ఓటింగ్ పర్సెంట్ చాలా ఎక్కువగా పడింది. సో ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది అన్నది మీరందరూ చూస్తూ ఉండండి, ఆసక్తికరంగా ఉండాలి.
నువ్వే పోతావు? అటు పోతే హాస్పిటల్
సో ఇక నెక్స్ట్ మంగళగిరి నియోజకవర్గం.
హాస్పిటల్
మంగళగిరి నియోజకవర్గం చూస్తే ఈసారి టీడీపీ పార్టీకి
అవును.
సో ఇక నియోజకవర్గాల చూసుకున్నట్లయితే మనం ఇక నెక్స్ట్ మంగళగిరి నియోజకవర్గం. మంగళగిరి నియోజకవర్గం పైన చాలా ఆసక్తికరంగా చూస్తున్నారు. సో ఇక్కడ నారా లోకేష్ రెండోసారి పోటీ చేస్తున్నారు. గత ఎన్నికల్లో ఆయన ఇదే కాన్స్టిట్యున్సీ నుంచి ఓడిపోవడం జరిగింది. సో ఈసారి ఆయన మరి మంగళగిరి నియోజకవర్గం నుంచి పోటీ చేస్తుండడం కూడా ఆయన గెలుపు పైన సర్వత్రా ఆసక్తి ఉంది. సో అయితే గెలుపు అయితే లాంఛనంగా ఖాయమైపోయింది. సో మెజారిటీ ఎంత రావచ్చు నారా లోకేష్కు అనే అంశం పైన కూడా టీడీపీ వర్గాలు ఆసక్తికరమైనటువంటి చర్చ చేస్తున్నటువంటి సందర్భం. సో ఇక నెక్స్ట్ చూసుకుంటే హిందూపురం. హిందూపురం నియోజకవర్గంలో ఈసారి బాలకృష్ణ గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే అవుతారా మూడవసారి గెలిచి, లేకపోతే ఇక్కడ పరిపూర్ణానంద స్వామి ఓట్లు ఎవరు చీల్చారు, ఎవరి వరకు ఎఫెక్ట్ అవుతుంది అనే అంశాలు కూడా చాలా స్పష్టంగా కనిపిస్తుంది. సో మొత్తానికైతే ఓవరాల్గా ఇప్పుడు మనం ఇంకా పులివెందుల నియోజకవర్గం చూద్దాం. కడప జిల్లాలో పులివెందుల నియోజకవర్గం ఏపీలోనే చాలా స్పెషల్ నియోజకవర్గాల్లో పులివెందుల కూడా ఒకటి. ఎందుకంటే ఇక్కడ దాదాపుగా పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ఎన్నికల నుంచి ఇక్కడ వైఎస్ కుటుంబమే గెలుస్తూ ఉంది. సో అంతకంత ఒక్కొక్క ఎన్నికల్లో మెజారిటీ పెంచుకుంటూ పోతుంది. సో ఈసారి మెజారిటీ ఎంత రావచ్చు జగన్మోహన్ రెడ్డి గారికి? గత ఎన్నికల్లో దాదాపుగా తొంభై వేల మెజారిటీ వచ్చింది. సో ఈసారి అక్కడ టీడీపీ అయితే చాలా గట్టి పోటీ ఇచ్చిందని చెప్తున్నాయి టీడీపీ వర్గాలు. సో ఓటు కూడా క్రాస్ ఓటింగ్ చాలా జరిగింది షర్మిల గారికి అని చెప్పి చెప్తున్నారు. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక మరో నియోజకవర్గం కడపకు మనం చూసుకున్నట్లయితే కడప పార్లమెంట్ అంశం. కడప పార్లమెంట్ నియోజకవర్గం వచ్చేసి చాలా ప్రతిష్టాత్మకంగా ఉంటుంది. సో ఈసారి ఎవరు గెలుస్తారు, వైఎస్ఆర్సీపీనా, టీడీపీనా, లేకపోతే కాంగ్రెస్ పార్టీనా? మొత్తానికి చూస్తే ఇక్కడ కాంగ్రెస్ బోని కొట్టే అవకాశాలు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. సో మొత్తానికి మనం చూసుకున్నట్లయితే ఇప్పుడు రాయలసీమ గురించి చూసుకున్నాం. రాయలసీమ మొత్తం యాభై రెండు అసెంబ్లీ నియోజకవర్గాలు, ఒక ఎనిమిది ఎంపీ స్థానాలు ఉన్నాయి. సో మొత్తానికి యాభై రెండు అసెంబ్లీ స్థానాల్లో గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ నలభై తొమ్మిది స్థానాలు విజయం సాధిస్తే టీడీపీ మూడు స్థానాలకు పరిమితమైంది. ఈ ఎన్నికల్లో రాయలసీమలో ఎక్కువగా టీడీపీ పార్టీని విజయావకాశాలు కనిపిస్తున్నట్లుంది. సో రెండు జి రెండు డిస్టిక్లు వచ్చి హోరాహోరీ పోరు ఉండొచ్చు. సో మనం చూసుకున్నట్లయితే అనంతపురం, కర్నూలు జిల్లాలో టీడీపీని హవా ప్రదర్శిస్తున్నట్లు తెలుస్తుంది. సో ఇక కడప, చిత్తూరు జిల్లాల్లో కొన్ని ప్రదేశాల్లో మాత్రం వైసీపీకి గట్టి పట్టు ఉందని చెప్పొచ్చు. చాలా నియోజకవర్గాలు కూడా స్ట్రాంగ్గా ఉన్నాయని చెప్పొచ్చు. సో మొత్తానికైతే ఈరోజు ఈవినింగ్ అంతా కూడా మనకి ఒక క్లారిటీ అనేది వచ్చేస్తుందండి. మీడియా సంస్థలన్నీ కూడా ఒక క్లారిటీ అనేవి గెలిపేవారనేది చెప్పేస్తారు. సో మొత్తానికైతే ఇక ఎన్ని మొబైల్స్ చూసుకున్నా కూడా, ఎవరి మొబైల్ ఆన్ చేసినా కూడా మొత్తం వాళ్ళని వీళ్ళు ట్రోల్ చేసుకోవడం, వీళ్ళని వాళ్ళు ట్రోల్ చేసుకోవడం ఇదే జరుగుతుంది. కొంచెంసేపు సాయంత్రం వరకు వేచి చూస్తే తర్వాత అందరూ కూడా అర్థమవుతుంది కదా. సో మొత్తానికైతే ఇక మనం తూర్పుగోదావరి జిల్లాలు, పశ్చిమ గోదావరి జిల్లాలు చాలా కీలకంగా ఉంటాయండి. గోదావరి జిల్లాలు దాదాపుగా రెండు జిల్లాలు కలిపి ముప్పై నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. సో గోదావరి జిల్లాల్లో ఎవరు ఎక్కువగా గెలుస్తారో వారే అధికారంలో వస్తారనేది చాలా స్పష్టంగా తెలుస్తుంది. గత ఎన్నికల్లో ఇక్కడ వైసీపీ క్లీన్ స్వీప్ చేసిందని చెప్పొచ్చు. గోదావరి జిల్లాలో చాలా వరకు కూడా చాలా స్థానాలు కూడా, అంటే నాలుగు నాలుగు లేదా ఐదు స్థానాలకు మాత్రమే వైసీపీ పరిమితమై టీడీపీ పరిమితమైంది. సో అలాగే ఉత్తరాంధ్రలో కూడా మొత్తానికి క్లీన్ స్వీప్ చేసింది వైసీపీ. మొత్తం ఏపీ వ్యాప్తంగా రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వైసీపీ పార్టీ క్లీన్ స్వీప్ చేసింది. సో ఈసారి అదే ఫలితాలు రిపీట్ అవుతాయని ఒక నమ్మకం, విశ్వాసంతో ఉన్నారు. సో ఇక్కడ ఏంటంటే టీడీపీ తన మేనిఫెస్టోల పైన చాలా ఎక్కువ నమ్మకం పెట్టుకుందని చెప్పొచ్చు. మొత్తానికి చూస్తే టీడీపీ పార్టీ ఇక్కడ ఉన్నటువంటి స్థానాలు మనం చూసుకున్నట్లయితే ఎక్కువగా కృష్ణా, గుంటూరు జిల్లాల్లో ఎక్కువగా టీడీపీ పార్టీ విజయం సాధించే అవకాశాలే స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఎందుకంటే కృష్ణా డిస్టిక్లో వచ్చేసి గుంటూరు, కృష్ణా రెండు డిస్టిక్లలో కూడా ఈసారి టీడీపీ పార్టీ ఎక్కువ సీట్లు గెలుచుకోవచ్చు. అలాగే మనం ఉత్తరాంధ్ర చూసుకున్నట్లయితే ఉత్తరాంధ్రలో కూడా ఈసారి టీడీపీ పార్టీ, వైసీపీ పార్టీ మధ్య గట్టి పోటీ ఉండొచ్చు. సో ఇక్కడ ఏదో కామెంట్ వచ్చింది, మళ్ళీ రంగారెడ్డి గారు ఏదో పెట్టారు కామెంట్ ఒకటి, ఏ పార్టీ గెలిచినా పేదోడికి ఏం చేస్తాడో ఒకసారి చెప్పండి. పేదవాళ్ళకి వచ్చేసి ఏ పార్టీ కూడా చేయదని చెప్పాలి. ఎందుకంటే వాళ్ళు ఇచ్చినటువంటి వందకు వంద శాతం హామీలు కూడా ఎవరు నెరవేర్చలేదు. దాంట్లో ఏదో కొంచెం కష్టపడకుండా ఎవరైనా జనాన్ని బతికిస్తా బతికిస్తా ఎవ ఎవరైనా జనాన్ని బతికిస్తారా? లేదండి, ఖచ్చితంగా మనం కష్టపడాల్సిందే కదా, జనాలు కష్టపడితేనే వస్తుంది. సో ఏంటంటే పాలిటిక్స్ అన్నది ఒక భాగం లైఫ్లో మాత్రం, జీవితంలో ఒక పాలిటిక్స్ అన్నది ఒక భాగం, ఓటు అన్నది ప్రతి ఒక్కరూ వేయాల్సినటువంటి అంశం కాబట్టి దాని గురించి చర్చించుకుంటున్నాం అంతే. జీవితమే రాజకీయం కాదు, జీవితంలో రాజకీయం ఒక భాగం మాత్రమే. సో ఎవరు గెలిచాలి అనేది, గెలిచినా కూడా గెలవకపోయినా కూడా ప్రజా జీవనం అన్నది నడుస్తుంది. సో ఏంటంటే రాష్ట్రానికి ఒక ముఖ్యమంత్రి ఉండాలి కదా అని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా ఓటేస్తారు కదా వారి వారి నాయకుడికి. సో ఇక్కడ పార్టీలు ఇచ్చి చాలా హామీలు ఇస్తాయి. సో ఇటువంటి దానికి పార్టీలు అంటే ఇంకా డెమోక్రసీ దానికే కదా ఉండేది, రాజ్యాంగ వ్యవస్థ. పార్టీలన్నీ కూడా ఏ పార్టీలు కూడా హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ హామీలు నెరవేర్చినటువంటి దాఖలాలు చరిత్రలో లేవు. సో కొంతైనా కూడా కొంతమేరకు కొంతైనా నెరవేర్చాయి కదా సిస్టమ్ వచ్చేసి. ఖచ్చితంగా ఓటు వేసి వాళ్ళను బతికియడం తప్ప అంటే మరి చాలా లీడర్స్ ఉన్నారు కదండి, గొప్ప గొప్ప లీడర్స్ కూడా ఉన్నారు కదా. ఎన్టీఆర్ గారు చాలా మంచి స్కీమ్స్ తెచ్చినటువంటి వ్యక్తి, అలాగే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు పేదలకి ఎంతో సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి. మొత్తం వ్యవస్థను మనం తప్పుపట్టడానికి లేదు, వ్యవస్థలో కొందరు మాత్రమే అట్లా ఉంటారు. అవును, వాళ్ళు ఖచ్చితంగా వాళ్ళు కోట్లు కోట్లు సంపాదిస్తారు, పేదవాళ్ళు అట్లానే ఉంటారంటే ఖచ్చితంగా అట్లానే ఉన్నారు. మీరు చెప్పింది కరెక్ట్ పాయింట్ చెప్పారు రంగారెడ్డి గారు. ఇప్పుడు వచ్చేసి ఎమ్మెల్యే కొడుకు ఎమ్మెల్యే అవుతున్నారు, సీఎం కొడుకు సీఎం అవుతున్నారు, కానీ పేదవాళ్ళు మాత్రం పేదవాళ్ళుగానే ఉంటున్నారు. మొత్తానికి సిస్టమ్ వ్యవస్థ అనేది మార్చాలి. మరి ఎమ్మెల్యే గారు ఎందుకండి ఒకసారి ఎమ్మెల్యే దగ్గర ఎమ్మెల్యే ఎందుకు, వార్డు మెంబర్లు కూడా చాలా దోచుకోవడం మొదలుపెట్టారు. పంచాయతీ నుంచి పార్లమెంట్ వరకు కూడా ప్రతి ఒక్కరూ కోట్లు సంపాదిస్తున్నారు. పేదవాడు పేదవాడిగానే ఉంటున్నారు. అయితే ఒక సిస్టమ్ అన్నది ఉంది కదా దేశంలో, డెమోక్రసీ, పాలిటిక్స్, రాజకీయ వ్యవస్థ. మరి దీన్ని అంబేద్కర్ గారే రచించారని చెప్పుకుంటూ ఉంటారు చాలా గొప్పగా. మరి బిఆర్ అంబేద్కర్ గారు మరి వీటికి కొంచెం లిమిట్ పెట్టింటే బాగుండేదని నేను అంటున్నాను. నా అభిప్రాయాన్ని నేను మీతో చెప్తున్నాను సార్. అదే ఎవరు జేబుల నుంచి పెట్టారు, ప్రజలు పెట్టేటువంటి డబ్బులే వారు పెడతారు కదా గవర్నమెంట్. వాళ్ళు ఎందుకండి పెడతారు? వాళ్ళు ఏం వాళ్ళ ఇంట్లో నుంచి తీసుకొచ్చి పెడతారా? మనం కట్టినటువంటి పన్నులే, ప్రజలు కట్టినటువంటి పన్నులే వారు అందరికీ ఇస్తారు. సో ఏంటంటే దీనికి కొంచెం రాజ్యాంగంలోనే కంట్రోల్ పెట్టింటే సరిపోయిందని చెప్పేసి నా అభిప్రాయం. ఎందుకంటే ఇన్ని లిమిట్ ఉండాలి, ఇంత ఒక ఫ్యామిలీలో పాలిటిక్స్ ఇట్లని చెప్పేసి. కానీ మన పాలిటిక్స్కు లిమిట్ లేదు కదా. సో ఓకే అండి, కామెంట్స్ పెట్టిన వాళ్ళందరూ కూడా thank you, thank you so much. So live చూస్తున్న వాళ్ళందరూ కూడా ధన్యవాదాలు అందరికి కూడా.
సో ఇక మనం చూసుకున్నట్లయితే కుప్పం నియోజకవర్గం చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. ఎందుకంటే కుప్పంలో చాలాసార్లు చంద్రబాబు నాయుడు గారు గెలిచారు. ఎనిమిది సార్లు ఏదో ఆయన ఎమ్మెల్యేగా ఏడు సార్లు విజయం సాధించారు గత ఎన్నికలతో కలిపి. ఈసారి ఎనిమిది సార్లు, దాదాపుగా నలభై సంవత్సరాల నుంచి ఆయన కుప్పం ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. దానికి ముందర ఆయన చంద్రగిరి నుంచి ఒక టైం గెలవడం, తర్వాత ఆయన ఓడిపోవడం, ఒక టైం కూడా ఓడిపోయారు అనుకుంటాను చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ గారు పార్టీ పెట్టినప్పుడు ఎయిటీ త్రీలో అనుకుంటాను, కాంగ్రెస్ నుంచి పోటీ చేసి. సో ఈసారి మరి మెజారిటీ తగ్గిస్తామని చెప్పేసి వైసీపీ చాలా ధీమంగా చెప్తుంది. సో ఇక్కడ టీడీపీ వచ్చేసి ఈసారి ఎక్కువ లక్ష పైనే మెజారిటీ ఉంటుంది కుప్పం నియోజకవర్గం అని చెప్తున్నారు. సో కుప్పం నియోజకవర్గంలో ఈసారి వైసీపీ పార్టీ గట్టి పోటీనిచ్చిందని చెప్పేసి చెప్తున్నారు. సో టీడీపీ నేతలు అయితే అదేం లేదు, చాలా కుప్పంలో ఈసారి గతంలో కంటే ఎక్కువ మెజారిటీ సాధిస్తామని వారు ధీమాగా ఉన్నారు. సో మొత్తానికైతే ఎన్నికల కౌంట్ డౌన్ అంటే election counting count down start అవుతుంది. సో టూ డేస్ రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు ఫలితాలు మళ్ళీ పునరావృతమవుతాయని చెప్పేసి వైసీపీ ఈసారి ఖచ్చితంగా టీడీపీ పార్టీని విజయం సాధిస్తుందని చెప్పేసి టీడీపీ లీడర్స్ ధీమా వ్యక్తం చేస్తున్నారు. సో మొత్తం చూడాలి మరి ప్రజల తీర్పు ఎట్లా ఉండబోతుంది. ఆంధ్రప్రదేశ్కు కాబోయే మూడో ముఖ్యమంత్రి ఎవరు, జగన్మోహన్ రెడ్డి గారా లేదా చంద్రబాబు నాయుడు గారా అన్నది చాలా ఆసక్తికరంగా ఉంది. సో దేశవ్యాప్తంగా ఎన్నికలు జరిగినా కూడా ఏపీ పైనే చాలా ఇంట్రెస్ట్ పెట్టారు ప్రజలందరూ కూడా, ఏపీ రిజల్ట్ పైనే చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తున్నారు. సో ఇక్కడ మొత్తానికైతే ఈసారి మార్పు అన్నది స్టార్ట్ అయిందని చెప్పొచ్చు. సో ఓకే ఫ్రెండ్స్, మరొక వీడియోలో మీ ముందుంటాను. సో మొత్తానికి కామెంట్స్ పెట్టిన వాళ్ళందరికీ కూడా thank you so much. అలాగే లైవ్ చూస్తున్న వాళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. సో మరొక వీడియోలో మీ ముందుంటాను. నమస్తే, జై హింద్.